జైపూర్ వేదికగా జరిగిన మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ ఓపెనర్ జోస్ బట్లర్ని mankading రన్అట్ చేయడం ద్వారా కింగ్స్ ఎలెవన్ పంజాబ్ కెప్టెన్ రవిచంద్రన్ అశ్విన్ తీవ్ర విమర్శలు ఎదుర్కొన్న సంగతి తెలిసిందే. క్రీడాస్ఫూర్తికి విరుద్ధంగా మ్యాచ్లో గెలిచేందుకే అశ్విన్ అలా చేశారని సోషల్ మీడియాలో నెటిజన్లు ఏకిపారేశారు. ఆస్ట్రేలియా మాజీ క్రికెటర్ షేన్‌వార్న్, ఇంగ్లాండ్ క్రికెటర్లు Ben Stokes, Jason Roy, Ian Morgan తదితరులు mankading రన్అట్ విషయంలో అశ్విన్ అనైతికంగా వ్యవహరించారని తీవ్ర విమర్శలు గుప్పించగా, భారత మాజీ క్రికెటర్లు akash chopra, కామెంటేటర్ harsha bhogle మాత్రం అశ్విన్ కి మద్దతు పలికారు. ఈ mankading రన్అట్ పై తాజాగా టీమిండియా మాజీ కెప్టెన్ రాహుల్ ద్రవిడ్ స్పందించారు. ద్రావిడ్ మాట్లాడుతూ అశ్విన్ చేసిన mankading రన్అట్ పై కొంతమంది అతిగా స్పందించారు. కొందరైతే అతని క్యారెక్టర్ని కూడా శంకించారు. ఎందుకంటే అతను తప్పు చేశాడని వారి భావన. మరోవైపు అశ్విన్ తాను చేసింది కరెక్ట్ అని వాదిస్తున్నాడు అని ద్రావిడ్ అన్నారు. ఇంకా ద్రావిడ్ మాట్లాడుతూ నిజానికి అశ్విన్ వాదన్ని కొంతమంది అంగీకరించరు. ఏదేమైనా మ్యాచ్లో ఒక బౌలర్గా అతనికి ఉన్న హక్కుల్ని వినియోగించుకున్నారు. అంత మాత్రాన అతన్ని చెడ్డవాడిగా చిత్రీకరించే ప్రయత్నం చేయొద్దు. నా వరకు నేను చెప్పేది ఏంటంటే అశ్విన్ ఒకసారి బట్లర్ని మన్కడింగ్ పై హెచ్చరించి ఉండాల్సింది. అశ్విన్ క్రికెట్ నిబంధనలకు అనుగుణంగా వెళ్లి రన్అట్ చేశాడు కాబట్టి ఎవరినీ మోసం చేసినట్లు కాదు అని ద్రావిడ్ పేర్కొన్నారు.